హాయ్ బ్రో, నేనైతే పత్తి చేనుకైతే నీళ్ళు కట్టడం జరిగింది ఈరోజైతే. ప్లీజ్ బ్రో, మీరు చూసే వాళ్ళంతా లైక్ చేస్తారని ఆదరిస్తున్నా. పొద్దు పొద్దున్నే ఇలా నీళ్ళు కట్టడం అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను పత్తి నాటైతే నలభై ఐదు రోజులు అవుతుంది బ్రో మేము పత్తి నాటి. మా పొలం ఎలా ఉందో చూడండి అందరూ. ప్లీజ్ బ్రో, అందరూ చూసి లైక్ చేస్తారని కోరుకుంటున్నా.
మా పత్తి పొలం ఎలా ఉందో చూడండి ఒకసారి. మేము నాటైతే యాభై రోజులు అవుతుంది దాదాపుగా. మేము ఏ స్ప్రే చేయాలో తెలియడం లేదు ఫ్రెండ్స్. మీకు తెలిసిన మందు కామెంట్ ద్వారా చెప్పండి. మేమైతే మొత్తం దాదాపు అయితే ఒక పది ఎకరాలు అయితే పత్తి నాటడం జరిగింది. మీ సైడ్ మీ పొలంలో ఏమే పంట వేశారో కామెంట్ చేయండి friends. Thank you bro like చేస్తున్నందుకు. అందరైతే ఇలాగే సపోర్ట్ చేయండి బ్రో. చూడండి బ్రో, మా మా బోర్ అయితే ఎన్ని నీళ్ళు అయితే కొడుతుందో చూడండి ఒకసారి. ఇలా పొద్దు పొద్దున్నే అయితే పొలంలో ఎంతో హాయిగా ఉంది బ్రో చెప్పాలంటే, చల్లగా స్వచ్ఛమైన గాలి. మీకు కానీ మీ సైడ్ పొలాలు ఉంటే కామెంట్ చేయండి బ్రో. ఎందుకు వీడియో చూస్తున్నారు కానీ ఒకరు కూడా లైక్ చేయడం లేదు బ్రో. చూడండి బ్రో మా పత్తి చేను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే నెల్లు కడుతున్నాను. Thank you bro, thank you bro like చేసినందుకు. ఇలాగే సపోర్ట్ చేయండి bro. Stylish stylish star hi bro, hello bro. చెప్పాలి బ్రో. ఫ్రమ్ కర్నూలు డిస్టిక్, పత్తికొండ మండలం, కొత్తపల్లి విలేజ్ బ్రో.
Your from bro? మీ పొలంలో ఏమేశారు? My field is cotton seeds. Your field bro? Show your face bro. Okay, ఫేసా bro? ఎందుకు బ్రో? పళ్ళు కానీ పొద్దు పొద్దున్నే ఫేస్ ఎందుకు చెప్పు బ్రో. My face నేనైతే నీళ్ళు కట్టడానికి వచ్చా. Why bro? మాకు పొలం లేదు బ్రో. పొలం లేదు. ఏం చేస్తుంటావు బ్రో? మీరు ఏం చేస్తుంటారు? Stylish type bro. Hair style nice bro. Bro నువ్వు మరి నువ్వు ఏం హెయిర్ స్టైల్ బ్రో? నేను అసలుకి నా హెయిరే బాగుండదు, నాకు స్పైస్ లేదు. ఏ ఊరు బ్రో మీది? లే బ్రో, నేను పొలం లైవ్ పెట్టాను, నా ఫేస్ ఎందుకు మధ్యలోనా? ఒక్క పోగు కూడా ఉంటే I think ఇది ఒక్క పోగు కూడా ఉంటే బాగుంటుంది ఒక చెవికి. పోగా నాకు అలాంటివి నచ్చవు బ్రో. చెప్పాలంటే హైదరాబాద్. ఓకే ఓకే, తిన్నావా బ్రో? హైదరా ఏం చేస్తుంటారు బ్రో హైదరాబాద్లో? నేనే నేనైతే ఈ రోజు అయితే కొత్తగా లైవ్ పెట్టా. ఓకే పర్లేదు బ్రో, ట్రై చేద్దాం బ్రో. పోగు కుట్టించుకోవాలని ఉంది. మా అమ్మ గోల్డ్ రింగ్ ఎప్పుడు తెస్తాం మళ్ళా. Okay okay bye bro. Subscribe చేసుకోండి బ్రో. నేనైతే ఈరోజే కొత్తగా అయితే లైవ్ పెట్టా. బ్రో మా పొలానికి ఏ మందు కొట్టాలో కామెంట్ చేయండి బ్రో, మాకైతే తెలియడం లేదు. జీడ అయితే పడింది లైట్గా ఎక్కడో ఒక చెట్టుకి. ఆ జీడకి ఏం మందు కొట్టాలో మీకు పొలాలుంటే కామెంట్ చేయండి బ్రో. ఎందుకు మేమైతే double C H three sixty nine అయితే నాటాము. కాటన్ సీడ్ నేమ్ వచ్చేసి పత్తి నేము. ల్యాండ్ అమ్ము కొనడం చేయించుకోవచ్చు.
వన్ వందనం వందనం అంటే అర్థం కాలేదు బ్రో. ల్యాండ్ అమ్ము. మేమైతే పొలం అమ్మం బ్రో. మేమైతే పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు పత్తి నాటాం. నేను మా తమ్ముడు ఇద్దరు ఉంటాం. మా తమ్ముడు వచ్చేసి తమ్- తమిళనాడు కోయంబత్తూరులో అయితే చదువుతున్నాడు. ల్యాండ్ అమ్ము, వండడం చేయించుకోవచ్చు. ఇది అర్థం కాలేదు బ్రో కామెంట్. ప్లీజ్ బ్రో, అందరూ ఇలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రో మీకు పొలాలు లేవా బ్రో? ఒక్కరికైనా కామెంట్ చేయడం లేదు. ఏ మందు కొట్టాలో చెప్పండి బ్రో. ఫస్ట్ రౌండ్ అయితే మేమైతే మానోక్రపాస్ అండ్ అస్పేట్ అయితే కొట్టాము. సెకండ్ రౌండ్ సోలమ్మన్ అయితే కొట్టాము, సోలమ్మను. థర్డ్ రౌండ్ తెలియడం లేదు బ్రో, మీరే చెప్పండి మీకు తెలిసిన మంచి మందు ఉంటే. ఇలా అయితే చెట్టు జీడబడి ఇలా అయితే అయింది. దీనికి ఏ మందు కొట్టాలో తెలియడం లేదు. షో అంటే ఏంది, హెడ్ అంటే ఏంది తెలియడం లేదు బ్రో నాకు. నాకు వచ్చే అంత అంత English. Another another just headline this is. Please bro, అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా పత్తి పొలానికి ఏ మందు కొట్టాలో చెప్పండి బ్రో ఒకసారి. పొద్దు పొద్దున్నే క్లైమేట్ ఎలా ఉందో చూడండి. నేనైతే డి విటమిన్ సంపాదిస్తున్నాము ఎండ ద్వారా. హాయ్ బ్రో, నమస్తే. ల్యాండ్ అమ్ము, ల్యాండ్ ఎందుకు అమ్ముతాం బ్రో? ఉండేది ల్యాండ్ మా అమ్మ సంపాదించుకునేది, కష్టపడి కొనుక్కునే ల్యాండ్ అమ్మాలంట ల్యాండ్. అలాగే బ్రో, అందరు చూసి మా పొలం ఎన్ని నీళ్ళు పారుతుందో కామెంట్ చేయండి ఒకసారి చూసి. ఏం బ్రో, ఒకరు కానీ వీడియో చూడాలనిపించట్లేదు, అందరికీ బోర్ కొడుతుందా?
Bro please bro please bro, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్లైమేట్లో అయితే చాలా ప్రశాంతంగా ఉంది. లౌడలా లవ్లు అనుకుంటే తిరగద్దని బ్రో. అందరూ పని చేసుకొని డబ్బు సంపాదండి బ్రో. డబ్బు సంపాదిస్తే మన వద్దకు అందరూ వచ్చేది. వచ్చిన కొడుకల్లా డబ్బు సంపాదండి బ్రో. దెంగదే వారు మేడ డబ్బు సంపాదించకపోతే ఒక్కొక్క నా కొడుకు అంతా అవలా లేపుతారు. లేకపోతే కష్టపడుతున్నా బ్రో నేను. నాకు ఎద్దులు ఉన్నాయి బ్రో. ఎద్దులు తోలేటప్పుడు వీడియో తీసేయలేక వీడియో తీయట్లేదు బ్రో. కిలారి కోడలు అయితే తెచ్చాను లక్ష ఇరవై వేలు పెట్టి. ఏం చేస్తావు బ్రో, గెలం తోలితే వీడియో తీసే మంచి లేరని. అయినా సెల్లు కెమెరా కానీ రావడం లేదా బ్రో. కొత్త సెల్ తీద్దామే మన ఛానల్ మానిటైజేషన్ అయితే. మానిటైజేషన్ అయింది కానీ మీలాంటి అందరు లైక్ చేయండి బ్రో. ఒక ఒక చూసి స్కిప్ చేస్తున్నారు. అదే ఆడోళ్ళకైతే టకా టక లైక్లు కూడా లేవు బ్రో. నాకు ఈ పొలానికి ఏం మందు కొట్టాలో చెప్పలేరా బ్రో మీరంతా? గర్ల్స్ అయితే తిన్నారా, ఏం చేస్తున్నారా అంటే షో కొడతా బ్రో. బ్రో అమ్మాయి పిచ్చి అసలుకే పెట్టుకోద్దండి. అందరూ మంచిగా జాబ్ చేసుకొని జాబ్ చేసేవాళ్ళు పొలం పని చేసుకుని పొలం పని చేసుకోండి. నాకైతే లైక్ చేయండి ఫస్ట్. హాయ్ బ్రో, మీరు ఏ ఊరు కామెంట్ చేయండి. ఎందుకంటే మా పొలం ఎంతమంది చూస్తున్నారో, ఏ ఏ ఊరు వాళ్ళు చూస్తున్నారో కామెంట్ చేయండి బ్రో. ఇది కామెంట్ అయిపోయింది. చూద్దాం. ఐక్యూ ఛానల్ యాక్టివిటీ తెలుసు కొత్త కొత్త. Where are you from? Hello friends, నా ఛానల్ ఎక్కడెక్కడికి వెళ్తుందో, ఎవరెవరు చూస్తున్నారో నా వీడియోలు, ప్లీజ్ బ్రో మీ ఊరి పేరు ఏదో కామెంట్ చేయండి బ్రో.
Thanks bro like చేసినందుకు. బా అన్నం ఆకలి అవుతుంది బ్రో. మీరు వాట్సాప్ కామెంట్ బాక్స్లో అన్నం పెట్టండి, నేను తిని కడుపు నింపుకుంటా. ఎనిమిదికే ఏమన్నా ఆకలి అవుతుందా బ్రో? ఎవరన్నా ఎనిమిదికి ఆకలి అవుతుంది అంటే మా నాన్న నవ్వుతాడు. పని చేసిన దానికైతే ఆకలి కాదు, పని చేయని దానికే ఆకలేదు. తిండి మీద ధ్యాస, పొల పని మీద ధ్యాస ఉండదని తిడుతుంటాడు బ్రో మా నాయన ఎప్పుడు. ఏం బ్రో మా పత్తి పొలం ఎలా ఉందో. వ్యూ, చల్లటి వాతావరణం. ఉండాలి బ్రో పల్లెటూరులో బతకాలన్నా. బ్రో వీడియో చూస్తున్నారు కానీ ఒకరు కూడా లైక్ చేయండి బ్రో. చాలా అప్సెట్గా ఉంది, బాధేస్తుంది బ్రో, ఎందుకు లైవ్ పెట్టానా అని. లైవ్ ఎవరు పెట్టమన్నారులే ఫస్ట్, లైవ్ బంద్ చేసుకోరా గుడ్డ మూసుకొని అనే ఫీలింగ్ ఇదే నాకు తెలుసులే బ్రో. తర్వాత స్టైలిష్ స్టార్ ఎవరు? స్టైలిష్ స్టార్ నువ్వెందుకు చేసినావు? ఓకే అన్నాలు బాయ్లు, మీకైతే చాలా బాధగా బరువుగా ఉందని తెలిసింది. కోడలు చూడు బ్రో, చాలా చిన్నగా ఉంది. సూపర్ జోడి లక్ష పదహైదు వేలు పడడం జరిగింది. అంత దూరం తెలియదు బ్రో, ఎందుకంటే కెమెరా ఈడే పడతలేదు ఇంకా అంత దూరం ఎప్పుడు లైవ్ చేస్తుంది.
కలిసింటే కలవ సుఖం కమ్మని సంసారం. చాలా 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 ప్లీజ్ బ్రో, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇలా పొలం పొలం అయితే వీడియో తీసి పెడతా. ఈ కాలంలో పొలాలు అంటే ఎవరికి ఇష్టం ఉండవులే. వయసు డెబ్బై సంవత్సరాలైనా ఫుల్ హుషారు బ్రో. ఎలా వెళ్తున్నా జలం చూడండి ఒకసారి. సరే బ్రో, బాయ్. ఇంకా లైవ్ అయితే బంద్ చేస్తున్నాను. మీకైతే లైక్ కొట్టడానికి చాలా భారంగా ఉందని తెలిసింది. అదే అమ్మాయిల వీడియో అయితే టకా టకా కొట్టాను బ్రో. బాబా బాయ్, ఏమన్నా లైక్లు బ్రో అమ్మాయిలకైతే. అందరూ డబ్బు మీద ఫోకస్ చేయండి బ్రో. మీకు ఒకటే మాట నా నుంచి, అందరూ డబ్బు సంపాదించండి, డబ్బు మీద ఫోకస్ చేయండి. దెంగ వ్యవహారం లేకపోతే ఓడ లెక్కేసుకోడు. Bye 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 bye.